నాకు ఫోటో కూడా తీయదు.
రెండు మూడు నెలల నుండి వరుస దొంగతనాలు చేస్తున్న సంఘటనలో కొంత నాగిరెడ్డిపేట పోలీసు పురోగతి సాధించింది. ఇందులో ఇద్దరు వ్యక్తులు రాములు అలియాస్ తుకారాం మరియు ఈటల శ్రీనివాస్ అని ఇద్దరిని అదుపులోకి తీసుకొని ఈరోజు రిమాండ్ చేయడం జరిగింది. సుమారుగా వీళ్ళు ఇద్దరు కలిసి ఒక ఆరు కేసుల వరకు ఇన్వాల్వ్ అయ్యారు. అందులో పద్దెనిమిది మోటార్ బోర్ మోటార్లు అఫెన్స్ చేశారు. కొన్ని మోటార్లు అందులో భాగంగా క్రైమ్ నంబర్ ఫిఫ్టీ సిక్స్లో ఈరోజు మనం ఒక ఆరు మోటార్లను రికవరీ చేసుకోవడం జరిగింది. వారిని ఇంట్రాగేషన్ చేస్తే మిగతా మోటార్లు ఎక్కడ పెట్టింది అనేది వాళ్ళకు గుర్తు రావటం లేదు అని చెప్తున్నారు. కాబట్టి ఫర్దర్గా వాళ్ళని కస్టడీలోకి తీసుకొని విచారణ చేయడం జరుగుతుంది. ఇంకా ఇన్వెస్టిగేషన్ అనేది పెండింగ్లో ఉంది. ఇందులో భాగంగా కొంతమంది ఒక రిసీవరు మాల్తుమ్మెద గ్రామస్తుడైనటువంటి బోయిని సత్యం, ఇతను కూడా కొన్ని మోటార్లు తీసుకున్నట్టుగా మనకు ప్రాథమిక సమాచారం ఉన్నది. కన్ఫెషన్లో అతన్ని కూడా యాడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఫర్దర్గా అతని దగ్గర ఏమైతే ఉన్నాయో అవి రికవరీ చేయడం కూడా జరుగుతుంది. ప్రస్తుతానికి మనకు ఆరు మోటార్లు రికవరీ చేసి వ్యవసాయదారుల్ని చట్ట అంటే కోర్టు ప్రాసెస్ ప్రకారం ఆ బోర్ మోటార్లు వాళ్ళకి అప్పగించడం జరుగుతుంది. వీటి మొత్తం ప్రాపర్టీ విలువ, ఈ ఆరు మోటార్ల ప్రాపర్టీ విలువ సుమారు డెబ్బై వేల వరకు ఉంటుంది. ఎవరైనా సరే గ్రామంలో అనుమానాస్పదంగా ఈ బోరు మోటార్లు తీయడం కానీ ఏమైనా అను అనుమానాస్పదంగా ఎవరైనా తిరిగితే గ్రామ ప్రజలు అప్రమత్తంగా ఉండి పోలీసు సమాచారం ఇవ్వాలని కోరుకుంటున్నాము. Thank you.
ఎప్పుడు పట్టుకున్నాం
యాక్చువల్గా వీరు ఏంటంటే అంతకుముందే పట్టుకున్నాము మనం. పంతొమ్మిదో తారీఖు వీళ్ళ దగ్గర కన్ఫెషన్ రికార్డ్ చేసి వీళ్ళ దగ్గర ఒక ఆరు మోటార్లను మనం సీజ్ చేయడం జరిగింది. కాకపోతే ఏంటంటే ఈ త్రీ సెవెంటీ నైన్ అఫెన్స్ అంటే బయట ఓపెన్ ప్లేస్లో దొంగతనం కాబట్టి కోర్టు వారి పర్మిషన్ తీసుకొని ఈరోజు రిమాండ్ చేయడం జరుగుతుంది.
ఫిర్యాదులు ఏమన్నారు సార్? కంప్లైంట్స్ కంప్లైంట్దారులు ఫిర్యాదుదారులు ఎవరు
ఎవరెవరు ఉన్నారు? కంప్లైంట్స్ ఎవరన్నా?
గ్రామస్తులు ఉన్నారు, గ్రామస్తులు పోచారాము పోచారాము మాల్తు మీద పక్కన చుట్టుపక్కల గ్రామస్తులు ఉన్నారు.
గ్రామస్తులు మాల్త మీద గ్రామస్తులు.
ఓకే,
వాళ్ళని వాళ్ళని.
అంటే గురుపల్లిలో.
ఓకేనా?
రైట్.
ఇద్దరు కూడా మారుతున్నారా సార్?
ఇద్దరు కూడా మాల్తుమ్మెద గ్రామస్తులే. తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి.
తండ్రి అవసరం. ఇంకో పేరు సార్?
ఈటల శ్రీనివాస్.
మాల్తుమ్మెద గ్రామం, ఈటల శ్రీనివాస్, తండ్రి రాములు, మాల్తుమ్మెద గ్రామం.
అంటే ఇప్పుడు ఈయన బోయిని సత్యం కూడా దీనికి ఇన్వాల్వ్మెంట్ ఉందా సార్? ఇప్పుడు వీళ్ళ నుంచి వీళ్ళ
బోయిన సత్యం రిసీవర్ ఆయన,
ఈయన తీసుకైతే
నుంచి
దొంగ దొంగ సొత్తు కొన్న వ్యక్తి,
ఆయనకి ఇచ్చారు అన్నట్టు.
ఓకే.
కొనుగోలు చేసిన
కొనుగోలు చేసిన వ్యక్తి.
అంటే విచారణ కొనసాగుతుంది కాబట్టి విచారణ మూసేలోపు అతను కూడా ఇన్వాల్వ్మెంట్.
అతను కూడా ఇంకా ఫర్దర్ ఇంకా ఐదు కేసులు ఉన్నాయి కదా, పెండింగ్ ఉన్నాయి. ఇంకా ఫర్దర్ ఐదు కేసులలో ఎక్కడ ఒక దగ్గర వాళ్ళ చర్య రికవర్ అయిన
ఇవి ఇప్పుడు ఆరు కేసులలో రికవర్ సార్? ఇప్పుడు ఆరు కేసులా? ఒకటే కేసులో
ఒకటే కేసులో ఆరు మోటార్లు రికవర్,
ఒక కేసులో ఆరు
మొత్తం ఆరు కేసులు ఒకటే కేసులో ఆరు మోటార్లు రికవర్.
ఆరు మోటార్లు.
సార్. వీళ్ళ మీద పాత కేసులు ఏమైనా ఉన్నాయా సార్? ఈ ఈ రాములు ఏం లేవు, ఇంకా పాత నేరస్తులు ఏం కాదు సార్.
పాత కేసులు ఏమి పాత
అది బైక్ పెట్టరు కదా సార్?
బైక్ కూడా సీజ్ చేసాం. ఈ బైక్ మీదే బైక్ మీదే సీజ్ చేసాం.
అదే దొంగతనానికి బైక్ ఉపయోగించారు, అది ఎవరిది ఎవరిది అది డౌట్ తుకారం
బైక్ ఉపయోగించారు. ఇది తుకారాం, తుకారాం
పాత నేరస్తులు సార్ మరి.
కాదు కాదు, పాత కేసులు ఏమి లేవు లేవు. అంటే ఏం పాత నేరస్తున్నా ఎట్లా
అంటే గతంలో ఒకటి అదే దగ్గర ఎడ్ల దొంగతనం అయింది, మాల్తం మీదలో ఎడ్ల దొంగతనం జరిగింది.
దొంగతనం చేస్తారు సార్. పాత.
దొరికిరా?
ఏ.